హలో, మీరు ఎప్పుడైనా అద్దంలో చూసుకొని నాలో ఇంకో మంచి మార్పు కావాలని, అది శాశ్వతంగా ఉండాలని కోరుకున్నారా? నాకు తెలుసు ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో. అందుకే నేను మీతో ఒక ప్రత్యేకమైన విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. Twenty one days body transformation challenge. ఇది కేవలం ఇంకొక ఫిట్నెస్ ప్లాన్ కానే కాదు, మీరు ఆరోగ్యంగా ఉండడానికి, సంతోషంగా ఉండడానికి ఏర్పరిచిన ఒక గొప్ప ఏర్పాటు ఇది. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి? మీకు సమతుల్యమైనటువంటి పోషక ఆహారాన్ని ఇస్తూ ప్రతిరోజు మీరు తీసుకునేటువంటి ఆహారం విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత తీసుకోవాలి, ఏం తీసుకోవాలనే విషయంలో మీకు రెగ్యులర్గా గైడెన్స్ ఉంటుంది. ఖరీదైనవి ఏమీ కాదు, మీకు ఇంట్లో మీకు అందుబాటులో ఉండే వాటితోటే మీరు చేసుకోవచ్చు. దీనివల్ల మీరు శక్తివంతంగా ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు. ప్రతిరోజు మాతో ఆన్లైన్లో ఎక్సర్సైజ్ చేయడానికి మీకు అవకాశం కూడా ఉంటుంది. ప్రత్యేకంగా జిమ్కు వెళ్ళాల్సిన అవసరం లేదు, మెంబర్షిప్ అవసరం లేదు, పెద్ద పెద్ద ఖరీదైనటువంటి వస్తువులు కొనాల్సిన అవసరం కూడా లేదు. ఇంట్లో దొరికే వాటితో చూడండి, ఇక్కడ వాటర్ బాటిల్స్తో కలిసి చేసుకునేటువంటి ఐడియాస్ కూడా మీకు ఇస్తాము. సో చక్కని వర్కౌట్స్తో మీరు ఎంతో ఉత్సాహంగా ఉంటూ ఆరోగ్యంగా ఉంటారు. మా ముఖ్య ఉద్దేశం ఏంటండి అని అంటే మనమందరం ఆరోగ్యంగా ఉండాలి, మన చుట్టుపక్కల వాళ్ళందరినీ ఆరోగ్యంగా ఉంచాలి. రిజల్ట్ రాలేదంటే మనీ బ్యాక్ గ్యారంటీ అనేది కూడా ఉంది ఇక్కడ, thirty days money back guarantee. So మీరు దీంట్లో కోల్పోయేది ఏమీ లేదు, సమయం మాత్రమే. ప్రతిరోజు మీరు మాతో పాటు ఆన్లైన్లో రండి, మా హెల్తీ కమ్యూనిటీ చేరండి, అందరితో పాటు ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. మంచి ఆరోగ్యం గురించి మాట్లాడుకునే వారితో స్నేహం కూడా మీరు సంపాదించుకోవచ్చు, ఆనందంగా ఉండొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. సో ఇంకా లేట్ దేనికి, ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలంటే కాల్ చేయండి, double nine four double nine two double nine three eight. See you then.